హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇది యాక్చువల్లీ అమ్మ ఉన్నప్పుడుది, అలాగే ఇంకా రెండు వీడియోస్ అయితే ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటుందండి. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో మీకు చెప్పాను కదండి, మొబైల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చెప్పేసి. అందుకని చెప్పి ఒక ఇంపార్టెంట్ వీడియో ఉంటే ఇంకా దాన్ని షేర్ చేయడానికి ఇంకా స్టోరేజ్ ఫుల్ అయిందని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా వేరే మొబైల్కి పంపించేసుకొని దాని తర్వాత ఆ వీడియోస్ అయితే మీకు పబ్లిష్ చేశాను. ఇంకా అవన్నీ కూడా డిలీట్ చేస్తే కానీ ఇంకా ఇవన్నీ ఇందులోకి రాలేదన్నమాట. సో అలాగా మళ్ళీ రీస్టోర్ చేసేసుకొని దాని తర్వాత ఇప్పుడు పబ్లిష్ చేస్తున్నానండి. ఇందులో అమ్మ ఉన్నప్పుడు అంటే కాశీకి వెళ్ళక ముందు వీడియో ఉంటుంది కొంచెము. సో 2 డేస్ వీడియో అనేది ఇందులో ఇంక్లూడ్ చేశాను అనమాట. ఇంకా ఈరోజు ఫ్రైడే వీడియో ఇది కొంచెం ఉంటే ఇంకా అప్లోడ్ చేస్తున్నా. సో ఫ్రైడే రోజు అయితే ఇంకా అమ్మ వచ్చారనమాట ఇంటికి, కాశీకి వెళ్ళడానికి ఏదో కొనుక్కోవాలని చెప్పేసి. ఇంకా వచ్చేలోపు తొందరగా వంట అవి చేసేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ టిఫిన్ అవి రెడీ చేస్తూ ఉన్నా. పొంగల్ ఏదో పెట్టాను. సో పొంగల్ పెట్టేసుకొని దాని తర్వాత ఇంకా చట్నీ ఏదో ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి పొంగల్ కోసం అని చెప్పేసి. అందరికీ నమస్కారం అండి. మనకు తెలిసిన గురువుగారు అయితే ఒకరు ఉన్నారండి. ఈ గురూజీ చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుంది. మాకున్న ఎన్నో సమస్యలు పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మీ ముందుకు తీసుకొస్తున్నాను. శ్రీ లలితాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9494484370. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఇలా మీ జీవితంలో ఉన్న ఎన్నో సమస్యలకు గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. Thank you. So morning ఇంకా పిల్లలు కూడా 7:30కి అంతా స్కూల్ కదా, కాకపోతే మార్నింగ్ పాలు ఏవైనా ఇచ్చి కూడా పంపించేయచ్చు, డ్రై ఫ్రూట్స్ అవి ఇచ్చి. ఏంటంటే 12:30 1 కూడా అయిపోతుంది ఒకసారి ఇంటికి రావడానికి, బాగా ఆకలేసి వస్తుంది అనమాట పిల్లలకి. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు 7:30కి అంతా కూడా నేను టిఫిన్ రెడీ చేసేసి వాళ్ళకి పెట్టి పంపించేసిన తర్వాతే మళ్ళీ నేను ఇంట్లో పనులు ఏమైనా చేసుకుంటానమాట.
Hi friends, so పూజ అంతా కంప్లీట్ అయ్యింది. ఈరోజు పూజ అయితే సింపుల్గానే చేసుకున్నాము. ఎందుకంటే రేపు అమావాస్య తలగేయాలి, మొన్నటికి ఉగాది కదా. సో అందుకని చెప్పేసి ఈరోజు సింపుల్గానే పూజ, కలశం అవి ఏం కూడా మార్చలేదు, పండక్కి మారుద్దామని చెప్పేసి. సో సింపుల్గా పూజ అవి చేసుకున్నాము. చూపిస్తాను చూడండి, ఇదిగోండి సింపుల్గానే అనమాట. మామూలుగా ఫ్రైడే అంటే మన ఇంట్లో స్పెషల్గా ఉంటుంది కదా పూజ, డెకరేషన్ అంతా అలంకరణ చేసేది. బట్ ఈరోజు సింపుల్గా చేసాం కాబట్టి కొంచెం పువ్వులే పెట్టాము. సో ఇది ఇంకా పొగంతా కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపం అవి వేసాము. ఇదిగోండి. సో ఇదనమాట. ఇంకైతే ఫుల్ వేడండి, బయట అయితే బీభత్సమైన ఎండ అనమాట. 8:30 టైం ఇప్పుడు. సో 8:30కే ఫుల్ ఎండ అనమాట బయట అయితే. నా వల్ల అయితే అస్సలు కాలేదు, చెమటలు పట్టేస్తుంది. స్నానం చేసుకొని వచ్చిన వెంటనే చెమటలు కారుతుంది అనమాట. స్నానం చేసుకుని కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఇది ఇంకా వెళ్ళైతే టిఫిన్ అవి కూడా తినేసాను. సో నెక్స్ట్ ఇంకా వంట అవి ప్రిపేర్ చేయాలి. అండ్ ఇంకా ఈరోజు అయితే పెద్దగా ఏం వర్క్ ఏం లేదులేండి ఇంట్లో.
నిన్నంతా చేసేసాను కాబట్టి క్లీనింగ్స్ అవి కూడా. సో ఈరోజు జస్ట్ ఇంకా ఉన్నవి లేనివి సరుకులు ఏమైనా కావాలంటే తెచ్చుకోవాలన్నమాట. సో ఇది ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి.
సో చూసారు కదండి, మీకు అర్థమైపోయి ఉంటాయి ఎప్పటి వీడియోస్ అని చెప్పేసి. సో దయచేసి ఏమనుకోకండి, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అయిపోవడం వల్ల వేరే మొబైల్కి పంపించుకున్నాను కదా, మళ్ళీ ఇందులోకి పంపించేసరికి ఎక్కడ ఏమున్నాయి కూడా అస్సలు కన్ఫ్యూజన్ అయిపోయిందనమాట నాకు. సో ఇంకా అస్సలు అర్థం కాక ఏదో ఒకటి అని చెప్పేసి ఇంక ఇట్లా అర్థం చేసుకొని ఇంకా పలానా పలానా వీడియో ఉంటుందిలే అని చెప్పేసి ఇంక ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను, డ్రెస్సెస్ అవి గుర్తుపెట్టుకొని. సో ఓకేనా, సో ఇదొక్కటి మాత్రం అట్లా అర్థం చేసుకోండి, మిగతా అన్నీ కరెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ అయితే ఇంకా అమ్మ వచ్చింది. అమ్మ వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ అవి తినేసి దాని తర్వాత అయితే ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. పిల్లలు కూడా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఇంకా వాళ్ళు మధ్యాహ్నం వచ్చిన తర్వాతే మా అమ్మ వచ్చిందిలేండి. ఎందుకంటే నా కోసం కంటే కూడా మా పిల్లల కోసమే మా అమ్మ ఎక్కువగా వస్తూ ఉంటారు. నాకంటే కూడా పిల్లలంటేనే బాగా ఇష్టం అనమాట. అంటే మనమంటే ఇష్టం లేదని కాదు, కానీ మనకు పుట్టిన పిల్లలంటేనే అమ్మమ్మలకి కానీ ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా, అట్లనమాట. సో ఇంక వస్తూ వస్తూ బేకరీ నుండి ఏదో స్వీట్స్ అవి తీసుకొచ్చింది. నేను అక్కడ అదే చెప్తున్నా, ఇవన్నీ తీసుకొచ్చింది మేము తింటామని చెప్పేసి. బట్ నేనైతే డైట్లో ఉన్నా, నేను తిన్నని చెప్తున్నాను, వాళ్ళ కోసమే అవి. సో నేను డైట్ అంటే పర్టికులర్గా ఇలాంటి ఫుడ్డే తినాలి, ఇదే డైట్ చేయాలని చెప్పి ఏం చేయట్లేదు, కానీ కొంచెం బేకరీ ఐటమ్స్, అలాగే బయట ఫాస్ట్ ఫుడ్ అవి దొరుకుతూ ఉంటాయి కదా, అవి కానీ గోబీ, పానీపూరి ఇవన్నీ కూడా అవాయిడ్ చేసేద్దామని చెప్పేసి అయితే బాగా ఫిక్స్ అయిపోయాను గట్టిగా. అందుకని చెప్పేసి ఇంకా బయట ఫుడ్ అయితే నేను ఏమీ తినట్లేదండి. మీరు నిజంగా నమ్మరు, పిల్లల కోసమని తెచ్చేటప్పుడైనా తినేస్తూ ఉండేదాన్ని పానీపూరీలు, తర్వాత గోబీ అయితే తినకూడదులేండి, థైరాయిడ్ ఉంది కాబట్టి. ఇంకా మొక్కజొన్నలు అవేమి కూడా తినకూడదనమాట. ఇంకా ఐస్ క్రీమ్స్ అని, తర్వాత ఎప్పుడైనా ఎగ్ రైసులు, గోబీ రైసులు ఇలాంటివి తినేదాన్ని అనమాట. బట్ ఇప్పుడైతే అన్నీ అవాయిడ్ చేసేసాను, ఓన్లీ ఇంటి ఫుడ్ మాత్రమే తింటున్నాను. దాని తర్వాత ఏంటంటే ఇంకా వీక్లీ 2 టైమ్స్ ఖచ్చితంగా నాన్ వెజ్ అవి తింటున్నాము. అది మాత్రం వదలంలేండి ఎంత ఇదున్నా కూడాను. బట్ నేను ఎలా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను, ఎలా టార్గెట్ పెట్టుకున్నాను అని చెప్పేసి నాకు రిజల్ట్ వస్తేనే కదండి మీకు నేను షేర్ చేసుకోవాలి. అనవసరంగా ఇప్పుడు చెప్పేసి ఏదో కోతలు కోసేసి మళ్ళీ నేను వర్కౌట్ అవ్వలేదనుకోండి, మీరు కూడా నన్ను తిట్టుకుంటారు కదా. కాబట్టి నాకు ఒక మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత నేను మీతో షేర్ చేసుకున్నానంటే, మనం ఏదైనా సక్సెస్ అయినప్పుడు షేర్ చేసుకుంటేనే దానికి విలువ ఉంటుంది. కాబట్టి నేను వెయిట్ లాస్ అయిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత నేను మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా అది చేసి మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు నాకు చెప్తారనమాట, ఇది ఈ టిప్ బాగుంది అక్క అని చెప్పేసి. కాబట్టి నా వల్ల మీకు యూజ్ ఉండాలి కాబట్టి నేను ఇప్పుడైతే రివీల్ చేయట్లేదు ఎలా ఏంటి డైటింగ్ అనేసి, ఓకేనా. సో నేను అన్నీ కూడా చాలా క్లారిటీగా నేను ఎంతైతే టార్గెట్ పెట్టుకున్నానో అంత టార్గెట్ రీచ్ అయిన తర్వాత నేను మీకు రివీల్ చేస్తాను ఎలా వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి, ఓకేనా. సో అది కూడా నా సొంతంగా అయితే కాదులేండి, నేను కూడా వేరే వాళ్ళ చూసి నేను ట్రై చేస్తున్నదే. మనకేది అన్నీ కూడా ఓన్గా వచ్చేసేవు, మనం ఎవరినో ఒకరిని చూసి నేర్చుకోవాల్సిందే అన్నీ కూడాను. అట్లని మనకి అన్నీ తెలుసని ఏముండదు, ఎదుటి వాళ్ళకి తెలిసినవి మనకి తెలియకపోవచ్చు. కాబట్టి అట్లనమాట, ఓకేనా. సో మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంత టార్గెట్ అని పెట్టుకున్నా ఒక 10 kgs అని చెప్పేసి, సో అందులో అట్లీస్ట్ ఒక 50% రీచ్ అయిన తర్వాతనే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ అట్లా షాపింగ్ వెళ్ళున్నాము. అంటే అమ్మతో పాటు వెళ్ళున్నాను కదా! అప్పుడైతే అమ్మకి కావాల్సినవన్నీ కొనుక్కునేసిన తర్వాత ఇంకా మాకు కూడా కొన్ని లేవని చెప్పేసి వాటిని తీసుకొని వచ్చాను. ఇంకా పౌడర్ ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా మేము రెగ్యులర్‌గా యూజ్ చేసేది స్పింజ్ బీబీ పౌడర్ తీసుకున్నాం అనమాట. ఇది 120 రూపీస్ ఏమో, చిన్న బాటిల్ అయితే 60 రూపీస్, 65 రూపీస్ ఉంటుంది. పెద్ద బాటిల్ 120 రూపీస్ ఇచ్చి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఓపల్ అనమాట. ఇది బాడీ మాయిశ్చరైజరు. ఒక నార్మల్‌గా లిలియం వాడేవాళ్ళము. అది ఆన్‌లైన్‌లో బుక్ చేశాను అమెజాన్‌లో, అది ఇంకా రాలేదు. సో ప్రజెంట్ ఇంకా చిన్న బాటిల్ ఏదైనా తీసుకుందాం అనిపించి ఇంకా ఓపల్ బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. మాయిశ్చరైజర్ అనేది యూజ్ చేస్తూ ఉంటే అంటే డిహైడ్రేట్ అయిపోకుండా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇది నేను ఫేస్ క్రీమ్ అనమాట. హిమాలయ ఫేస్ క్రీమ్ వాడతాను కదా, సో అదైతే ఇంకా పెద్దది తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఫేస్ మాయిశ్చరైజరు. మామూలుగా బాడీకి ఫేస్కి కలిపి నేను లిలియం వాడతాను. ఇంకా అది అయిపోయింది కాబట్టి ప్రస్తుతానికని చెప్పి ఇంకా సాఫ్ట్ టచ్ అయితే ఫేస్ మాయిశ్చరైజర్ తీసుకున్నా. ఇది కూడా 60 రూపీసో ఏమో ఇది. ఇంక ఇది కుంకుమ అనమాట. సింధూరం లేకుండా మనం అసలు పెళ్ళైన వాళ్ళు బయట కూడా రాము. చాలా మందికి అలవాటు ఉంటుందన్నమాట పెట్టుకోవడము. సో నాకైతే ఇంకా నేను నుదుటిన కుంకుమ పెట్టుకుంది మాత్రం అస్సలు నేను బయట కూడా వెళ్ళనండి. చాలా ఇష్టం నాకు అట్లా నుదుటిన కుంకుమ పెట్టుకొని మంచిగా ఉండాలంటే. సో ఇంకా ఇది మరుసటి రోజు వీడియో అనమాట. అంటే సాటర్డే కాదు, వేరే వీడియోని ఇందులో ఇంక్లూడ్ చేశానండి. అదే చెప్పాను కదా, నాకు అస్సలు అర్థం కాలేదన్నమాట ఏది ఎప్పటిదని చెప్పేసి. అందుకే ఇంక ఇట్లా చేసేసాను, ఉన్నవన్నీ కూడా యాడ్ చేసేసి. సో ఉన్నది నిజాయితీగా చెప్పుకోవడం తప్పేం లేదు. నాకు నిజంగానే చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. అసలు ఏది ఎప్పుడు అర్థమే కావడం లేదు. ఒక ఆర్డర్గా పెట్టుకొని ఉంటానన్నమాట, పలానా రోజు పలానా రోజు అని చెప్పేసి. అలాంటిది ఇంకా సడన్గా అవి మార్చి ఇందులోకి వేసేసుకునేసరికి ఇంకా ఇబ్బంది అయిపోయింది. సో కొంచెం అట్లా అర్థం చేసేసుకోండి ఒక వీడియోకి మాత్రమే, మిగతావన్నీ కూడా మీకు కరెక్ట్గా వస్తాయి. ఇంక ఇక్కడైతే కొత్త నాన్ స్టిక్ పెనం అనమాట ఇది వాడుతున్నా. నిన్ననే తీసేసుకున్నాను అనమాట. ఇది పైన ఎక్కడో పెట్టున్నాను, ఇంకా అదే నిన్న తీసేసుకొని ఈరోజు యూజ్ చేస్తూ ఉన్నా. తీసి కూడా ఒక 3-4 ఇయర్స్ అయిపోయిందిలేండి. రిలయన్స్ మార్ట్లో చిత్తూరులో కొనుక్కున్నాను అనమాట అది. ఇంకా దాంట్లో అయితే దోశలు వేసాను, బాగొస్తున్నాయి. ఇంకొక 2 డేస్ అలవాటు పడితే ఇంకా బాగొస్తాయి. నెక్స్ట్ అయితే మధ్యాహ్నం లంచ్ అయితే ఇక్కడ చికెన్ గ్రేవీ చేసేసుకొని, అంటే చికెన్ కర్రీ చేసేసుకొని చికెన్ బిర్యానీ చేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా కుదిరిందండి, సూపర్ ఉందన్నమాట. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగుంటుందని చెప్పేసి. కాకపోతే ఈ సమ్మర్లో కొంచెం చికెన్ తక్కువగా తింటే బెటరు. కానీ మా ఇంట్లో అందరం చికెనే ఎక్కువగా తింటారు. ఇంకా మటను ఫిష్ అనేది మేము ముగ్గురం తింటాం, కానీ చిన్నమ్మాయి తిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా తన కోసమని మళ్ళీ చికెన్ తేవాలి కదా అని చెప్పి వద్దులే అని చెప్పి నలుగురం ఒకటే తినేస్తాము. సో చికెన్ బిర్యానీ కానీ చికెన్ కర్రీ కానీ ఎంత బాగా కుదిరాయంటే ఆ రోజు అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. కానీ మామూలుగా ప్రెషర్ కుక్కర్లో చేసే బిర్యానీ మీకు చూపిస్తూ ఉంటాను కదా, ఎందుకులే చూపించడం అని చెప్పేసి ఆ రోజు షూట్ చేయలేదన్నమాట. రెడీ చేసేటప్పుడు అన్నీ చేసేసిన తర్వాత ఇక్కడ చూపిస్తూ ఉన్నాను.
ఇంకా ఇదనమాట, చికెన్ బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ చేశాను. ఇంకా నైట్కి సంగటి ఏదైనా చేసేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే మధ్యాహ్నంకి పిల్లలకైతే పెట్టానమాట. కడుపు నిండా మంచిగా తిని చాలా బాగుందని చెప్పారు, చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా అయితే చిన్నమ్మాయికి డాన్స్ షూటింగ్ ఉందన్నమాట స్టూడియోలో. సో ఇంక దానికోసం అయితే ఇట్లా రెడీ చేశానండి. హాఫ్ శారీ లుక్ అయితే ట్రెడిషనల్గా రమ్మని చెప్పారు. కోలాటం ఉందన్నమాట. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో పెట్టాను, చూసేసి ఉంటారు. శ్రీరామనవమి రోజు రఘుకుల తిలక రారా సాంగ్కి పర్ఫామ్ చేశారనమాట గ్రూప్ డాన్స్ అయితే. సో ఈ విధంగా రెడీ చేసి ట్రెడిషనల్గా పంపించమన్నారనమాట. చాలా బాగా అనిపించింది. మా అమ్మాయి మోస్ట్లీ వెస్ట్రన్లో ఉంటుంది, మగవాళ్ళలాగా ఉంటుంది కదా, అబ్బాయిలాగా రెడీ చేస్తూ ఉంటాను. ఒక్కోసారి ఇట్లా ట్రెడిషనల్గా చేసినప్పుడు డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది. సో మంచిగా అనిపించింది. ఇంకా సరిగ్గా కరెక్ట్గా 2 గంటలకంతా షూటింగ్ అనమాట. వెంటనే ఇంకా బయట వచ్చామో లేదో అసలు సెకండ్స్లో వచ్చేసింది అనమాట వర్షం అయితే. లోపల ఉన్నంతసేపు వర్షం లేదు. ఇంకా వాళ్ళ నాన్నకు కాల్ చేశాము రండి అని చెప్పి. ఆలోపే పలమనేరులో ఫుల్ దుమ్ము లేపుతుంది వర్షం అని చెప్పారనమాట ఆయన. ఇక్కడ వర్షం లేదే అని చెప్పి బయట వచ్చేసరికి ఇంకా అప్పటికే చూడండి ఎంత అంటే ఫాస్ట్గా వచ్చేసింది అనమాట వర్షం అయితే, అంత పడుతుంది. ఇప్పుడు ఉరుములు మెరుపులు రాళ్ళ వర్షం పడే టైం కదా ఈ సమ్మర్లో. ఉరుములు మెరుపులు అయితే బీభత్సం సృష్టించాయన్నమాట ఆ రోజంతా కూడాను. ఎంత వర్షం పడిందంటే ఈవినింగ్ దాకా ఆగలేదన్నమాట. ఇంకా 2 డేస్ ఉంటుంది అంటున్నారు. ఇంకా నాకు బట్టలన్నీ కూడా 2 మూటలేమో ఉన్నాయి ఇంట్లో, అవన్నీ కూడా ఉతికేసేయాలి.
అంటే ఇంకా బట్టలు అయితే మిషన్కి వేసాను అనమాట ఉతకదామని చెప్పేసి. ఒక ట్రిప్ వేసాను. ఇంకా వైట్ యూనిఫామ్స్ అవన్నీ ఉన్నాయి ఉతకాల్సినవి, ఇంకా బట్టలు ఉన్నాయి ఉతకాల్సినవి. ఏమో ఒక 2 డేస్ వర్షం ఉంటుంది అంటున్నారు. ఈరోజు అయితే వర్షం పడింది చూసారు కదా, మధ్యాహ్నం అయితే ఫుల్ వర్షం పడింది, ఆగింది ఇప్పుడే. ఇప్పుడు కాదులేండి, సాయంత్రం ఆగింది. సో ఇంకైతే ఇంకా 2 డేస్ ఉంటుంది అంటున్నారు, రేపు కూడా ఉందన్నారు. ఎందుకైనా మంచిది ఉతికి పెట్టేసామనుకోండి, మార్నింగ్ తొందరగా లేచి తీసుకెళ్ళి ఆరేసేసామంటే వర్షం వచ్చే లోపల కూడా ఆరిపోతాయి కదా, ఎండ కూడా బాగా వస్తుంది పొద్దున్న టైంలో అని చెప్పి వేసాను అనమాట. ఇంకా
అదేంటి వర్షం పడుతోంది బట్టలు ఉతుకుతున్నానని చెప్తుంది అనుకుంటున్నారా? ఏమంటే మనకి టైమింగ్ ప్రకారం వర్షం పడుతుందండి. మధ్యాహ్నం 2 పైన పడుతుంది కాబట్టి ఇప్పుడు నైట్ అనమాట. ఇది ఒక 7:30 8 ఆ టైం అనమాట. అక్కడ సంగటికి కూడా పెట్టాను చూడండి. సో ఈ లోపు ఇంకా నైట్ అన్నీ ఉతికి పెట్టేసామనుకోండి, మార్నింగ్ లేవగానే పైకి తీసుకెళ్ళి ఆరేసేసామంటే మధ్యాహ్నం వర్షం వచ్చేలోపు ఆరిపోతాయి కదా. ఎక్కువ బట్టలు ఉన్నాయన్నమాట ఉతకాల్సినవి, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు వేసేసాను మిషన్కి రాత్రిలో. సో అదనమాట.
సో కిచెన్ అంతా కూడా బాగా నిద్రపోయి లేచి క్లీన్ చేశాను అనమాట. నేనైతే టయర్డ్ అయిపోయానండి, పొద్దున్నుంచి కూడా కిచెన్లోనే ఉండి విసుగు వచ్చేసింది నాకైతే. చేయడం కడగడం, చేయడం కడగడం, ఉతకడం ఆరేయడం ఇదే సరిపోయిందనమాట పని. అందుకని చెప్పేసి వంట చేసి పెట్టేసి వెళ్ళి పడుకొని నిద్రపోయాను అనమాట. ఒక 3కి వర్షం ఆగింది, వర్షం పడుతూనే ఉండింది. మంచిగా చల్లగా గాలి వస్తుంటే నిద్ర వచ్చిందనమాట. వెళ్ళి పడుకునేసాను. పడుకొని నిద్ర లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఫేస్ వాష్ చేసుకొని జడ వేసేసుకున్న, హెడ్ బాత్ చేసుకుని ఉన్నాను పొద్దున్న. సో బాగా హెడేక్గా ఉంది. వెళ్ళి తలకి మంచిగా నూనె పెట్టుకొని దూకొని వచ్చాను. ఇన్ని కడిగానండి నేను గిన్నెలు అయితే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి. ఇవన్నీ కడిగి నిద్ర లేచి వచ్చి ఇదే పని చేశాను అనమాట. ఒక్కొక్కసారి నిజంగా విసుగు వచ్చేస్తుంది నాకైతే.
వంట చేయడానికి, గిన్నెలు తోమడానికి, బట్టలు ఉతకడానికే నేను ఉన్నానా ఇంట్లో, నా విసుగొస్తుంది అనమాట. ఒక ప్రెజర్ లాగా అనిపిస్తుంది నాకు. ఒకసారి ఎక్కడైనా వెళ్ళిపోదాం అనిపిస్తుంది. ఇవేందిరా బాబు రోజు ఇదే రొటీన్ లైఫ్ అయిపోయిందని చెప్పేసి. సో అదనమాట. ఇంకా హాలిడేస్ ఇచ్చేంత వరకు మనం ఎక్కడ వెళ్ళలేము, పిల్లలకి ఇప్పుడు స్కూల్ ఉంది కాబట్టి. సో అదనమాట. ఇంక ఇక్కడైతే చూడండి ఏమేమి ఉన్నాయి మిగిలిన చూపిస్తాను.
సో ఇంకైతే బిర్యానీ కూడా కొద్దిగా మిగిలింది, మధ్యాహ్నం చేసింది. మాకు ఒక 2 గ్లాసెస్ రైస్ వేసుకున్నామంటే ఇంత కొంచెం మిగులుతుందన్నమాట కడుపు నిండా తిన్న తర్వాత. ఇంకా చికెన్ గ్రేవీ కూడా ఇట్లా ఉందన్నమాట, ముక్కలు కూడా ఉన్నాయి ఫుల్గా. సో నైట్కి సరిపోతుంది. ఈ బిర్యానీ కూడా ఒక మనిషికి ఫుల్గా సరిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే చికెన్ చేస్తే ఖచ్చితంగా సంగటి చేయమంటారు. మధ్యాహ్నం ఎలాగో బిర్యానీ చేసేసాం కదా, ఇప్పుడు ఆయన కోసం ఇష్టమైన సంగటి చేసి పెడతామని చెప్పేసి ఇంకొక చిన్న గ్లాస్తో బియ్యం అయితే పెట్టాను. ఒక 2 ముద్దలంతా చేసేసామనుకోండి, పిల్లలు ఇంకా ఆయన తింటారు, నేను బిర్యానీ తినేద్దామని చెప్పి చేస్తున్నా.
ఇంకైతే పిల్లలు ట్యూషన్ నుండి వచ్చేలోపు మళ్ళీ నైట్ వర్షం పడేలాగుంది కదా, పడుతుందా? బాగా వేడిగా ఉంది, ఉక్కపోస్తుంది. మళ్ళీ నైట్ వర్షం వచ్చేలాగే ఉంది. సో ఇంక పిల్లలు ట్యూషన్ నుండి వచ్చే లోపు అయితే ఇంక వంట చేసేసుకోవాలి తొందరగా. కరెంట్ ఇప్పటికి ఒక 10 సార్లు పోయి వచ్చింది, కరెంట్ ఉంటుందా లేదో తెలియదు కాబట్టి తొందరగా వంట చేసేసుకొని తినేసామంటే.
ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ బాదాం పప్పులు అయితే నానబెడుతూ ఉన్నానండి రేపు మార్నింగ్ కోసము. ఈ మధ్య చెప్పాను కదా పిల్లలకి డ్రై ఫ్రూట్స్ అవి ఇస్తున్నాము, చాలా వీక్గా ఉన్నారు. చిన్నమ్మాయి ఏదో ఒకటి తినేస్తుంది కడుపు నిండా, ఆకలేసిందంటే అస్సలు ఇంకా పస్తు పెట్టదనమాట కడుపుని, ఏదో ఒకటి తింటుంది. బట్ పెద్దమ్మాయితో చాలా కష్టమండి మాకు, అస్సలు ఏమీ తిందనమాట. ఎంత గొడవ పడాలంటే తినడానికి అసలు ఇంకా అరిచరిచి ఇంకా తినిపించాలన్నమాట తనకి. అంటే కావాలని కాదు, తనకి ఎందుకో ఆకలి అవ్వదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా తినదు సరిగా, నాకు ఆకలి అవ్వదమ్మా అంటూ ఉన్నింది. ఇంకా రీసెంట్గా ఒక 1 వీక్ ముందు అయితే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అవి ఇప్పించాము. తనకి లైట్గా గ్యాస్ట్రిక్ అవి స్టార్ట్ అయ్యిందంట. మసాలా ఇంకా దాని తర్వాత కారం ఎక్కువ తింటుందండి. మనం సాంబార్ లేదన్నా కొంచెం వేసామంటే ఒప్పుకోదు, మనకు తెలియకుండా మళ్ళీ వేసుకొని తినేస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందన్నమాట, ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా. అట్లా మా అమ్మాయి కారం బాగా తింటుందన్నమాట. మా ఇంట్లో మామూలుగానే కారం తింటాము, కానీ ఇంకా ఎక్కువ వేసుకొని తినేస్తుంటుంది. అట్లా లైట్గా స్టార్ట్ అవ్వింది. సో ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్స్ అవి ఇచ్చి ఇంజెక్షన్ వేసి ఇంకా ట్రీట్మెంట్ ఇచ్చారు. సో అప్పటి నుంచి కొంచెం పర్లేదు. ఇంకా అప్పుడు తీసుకొచ్చాము అనమాట డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా పెడుతున్నాము. ఇంకా మర్చిపోకుండా ప్రతిరోజు నైట్ బాదాం పప్పులు నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే అవి తొక్క తీసే అంటే పొట్టు తీసేసి ఇచ్చేస్తాను. మళ్ళీ ఎండు ద్రాక్ష, జీడిపప్పులు ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా మిక్సింగ్ డ్రై ఫ్రూట్స్, అవన్నీ కూడా కొంచెం ఇస్తామన్నమాట. ఒక స్పూన్ అంత తినేసి స్కూల్కి వెళ్తారు టిఫిన్ చేసుకొని. సో అట్లయితే మనకున్నంతలో అండి, కొంతమంది అంటూ ఉంటారు కదా మీకు ఏం లేదంటారు, మిడిల్ క్లాస్ అంటారు, మరి మీరు ఇంత లగ్జరీగా ఉన్నారనేసి. మాకేంటంటే మాకున్నంతలో మేము హ్యాపీగా ఉంటామండి. చూసే వాళ్ళకి అది లగ్జరీ లైఫ్గా అనిపించవచ్చు, కాకపోతే మాకు ఉన్న దాంట్లో సమస్య లేకుండా మేము ఎలా సాల్వ్ చేసుకోవాలి అంటే, లేని దానికోసం పోయి టెన్షన్లు పడి ఆరాటపడడం కంటే ఉన్నంతలో సంతోషంగా ఎలా ఉండాలనేది మేము తెలుసుకొని హ్యాపీగా ఉంటామన్నమాట. మాకున్న దాంట్లో హైజెనిక్గా మీకు చూసేదానికి రిచ్గా అట్లా అనిపిస్తాం అంతే. హ్యాపీగా ఉండగలుగుతున్నామండి, సంతృప్తి పడుతున్నాం ఉన్నంతలో అయితే అంతే.